సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ, పదమూడు నోముల గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ, పదమూడు నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ. సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. చిక్కుడు ఆకులలో గౌరమ్మలు చేసెదమమ్మ, పచ్చని పసుపులతో నీ ప్రతిమను చేసెదమమ్మ. చిక్కుడు ఆకులలో గౌరమ్మలు చేసెదమమ్మ, పచ్చని పసుపులతో నీ ప్రతిమలు చేసెదమమ్మ. చక్కెర చిలుకలు చక్కగా తెచ్చి వ్రతములు చేసెదము, నువ్వుల బెల్లము లడ్డులతోటి నోములు నోచెదము. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ, పదమూడు నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ. సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. ధనము ధాన్యముతో మా ఇల్లే నిండాలమ్మ, కలమీలేములలో నీ కరుణే ఉండాలమ్మా. ధనము ధాన్యముతో మా ఇల్లే నిండాలమ్మ, కలమీలేములలో నీ కరుణే ఉండాలమ్మా. నోచిన నోములు ఫలితము మాపై కురిపించగరావే, దానము ధర్మము చేసే గుణము మాకివ్వగరావే. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ, పదమూడు నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ.
సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ. పదమూడు నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ. సపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ. పదమూడు నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ.